హలో హాయ్ ఫ్రెండ్స్, నేను గత 2 రోజుల నుంచి ఒక తెలుగు ఛానల్ అయిన ప్రముఖ ఛానల్ తెలుగు యాక్చి అంటే యాక్తు అని వేయకుండా యాక్చి అనే ఒక ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్లో ఈ వెంకటరెడ్డి, అలాగే ఆ ఛానల్ విలేకరి ఆయన పేరు ఏదో టక్కన గుర్తురాదు నాకు, ఈశ్వర్ గారు గత 2 రోజుల నుంచి మా జగనన్న ఇంటి మీద ఇంటి దారి అంతా మూసేశారు, ఓపెన్ చేసేశారు, దాడులు చేస్తారు, టీడీపీ నాయకులు జనసేన నాయకులు దాడులు చేస్తారు, ప్రజలకు దారి ఇచ్చేశారని చెప్పి టీవీ ఛానళ్ళల్లో ఓ అని బద్దలు కొట్టిన జగనన్న ప్యాలెస్ని బద్దలు కొట్టారని చెప్పి ఓ అని ఆయన ఊదరగొట్టుకుంటా జగనన్నకి ఏదో జరిగిపోద్దని ఆయన తెగ ఫీల్ అయిపోతా ఉన్నాడు. అది ప్రజలు తిరిగేదానికి ఉన్న రోడ్డు, అంటే ప్రజా రవాణా రోడ్డు అది, దాన్ని ఓపెన్ చేయడం తప్పులేదు. అలాగే జగనన్న మీద దాడులు చేయడానికి ఎవరికి ఉందండి? జగనన్న మీద దాడులు చేయడానికి ఎవరికి అవసరం ఉంది చెప్పండి? గోడ కాడి నుంచి 20 అడుగులు ఫెన్సింగ్ కట్టుకో ఉన్నాడు పైకి, ఎవరు దొంగలు దూరకుండా, దాడులు జరగకుండా ముందు జాగ్రత్తగా. ప్రభాస్ ఒక సినిమాలో డైలాగు చెప్తాడు, అదే అంటే భయపడి ఇంత పెద్ద కోటకి గోడలు కట్టుకున్నాడు ఏంట్రా అంటే, ఇది ఆయన సెక్యూరిటీ కోసమో లేకపోతే ఇంకో దానికో కోసమో కాదురా, ఇది భయపడి కట్టుకున్నాడు అని. అలాగే ఈ యాక్చి ఛానల్ని అడుగుతున్నాను నేను, ఒక దళిత సోదరుడైన డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద బట్టలిప్పి పోలీసు సోదరులు, పోలీసు అధికారులు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కొమ్ము కాచిన అధికారులు నడి రోడ్డు మీద అతన్ని పిచ్చోడిని చేసి, పిచ్చోడు అనే ఒక ముద్ర వేసి, అప్పుడైతేనే చంపడానికి బాగుంటుంది అని చెప్పి ఒక ముద్ర వేసి అతన్ని నిర్దాక్షిణ్యంగా చంపినప్పుడు డాక్టర్ సుధా ఈయన డ్రైవర్, కార్ డ్రైవర్ అయిన డ్రైవర్ని వాడు ఒక ఎమ్మెల్సీ అనంతబాబు గారు నిర్దాక్షిణ్యంగా చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు, వాడు జైల్లో నుంచి రిలీజ్ అయినప్పుడు పూలమాలలు పుష్పాభిషేకాలు చేసి ఆ రోజు నీ ఛానల్లో లైవ్ వేసావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి నన్ను ఎవరైనా, నా అభిమానులు నన్ను ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళు రియాక్ట్ అయిపోయి దాడులు చేస్తారు, దానికి ఎవరేం చేస్తారండి, నా మీద ఉన్న అభిమానం అన్నారు. ఈరోజు ఆ విధంగా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎక్కడా చెప్పడం లేదు. నీ పరిపాలన నచ్చక, నీ యాచి ఛానలు లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చక ప్రజలు మిమ్మల్ని చీత్కరించడమే కాదు, ఆ చెంప ఈ చెంప పగలగొట్టి ప్రతిపక్షానికి కూడా దిక్కు లేకుండా కూర్చోబెట్టారు మిమ్మల్ని. అది మీరు గుర్తుపెట్టుకొని ప్రజా సొమ్ముతో 500 కోట్లు పెట్టి నువ్వు కడుక్కునేటప్పుడు బీచ్ కనపడాలి, తినేటప్పుడు బీచ్ కనపడాలి, నీకు కింద నుంచి మసాజ్ పైదాకా నూనె పూసి మసాజ్ చేసేదానికి బీచ్ కనపడాలి అనే ఉద్దేశంతో నువ్వు 500 కోట్లు పెట్టి ఇల్లు కట్టి, ప్యాలెస్ కట్టి, అది ప్రజల డబ్బుతో, ప్రజల డబ్బుతో ప్యాలెస్ కట్టి, అది మేము కట్టాము, గవర్నమెంట్ మేము కట్టాము, ఉన్నతాధికారులు ఎవరైనా వచ్చేదానికి ఉండేదానికి, ఎవరైనా గవర్నరో కాబోయే ముఖ్యమంత్రో లేకపోతే అధికారులు వచ్చేదానికి ఆ టబ్బుల్లో లేకపోతే ఆ మసాజులు చేయించుకోవడానికి వస్తారా ప్యాలెస్కి? ప్రజల సంక్షేమం కోసం చిన్న రూమ్ ఉన్నా సరిపోతుంది. నువ్వు కేవలం 2024లో గెలుస్తావు అనే ఒకే ఒక్క నీ దుర్మార్గమైన ఆలోచనతో ప్రజల డబ్బును అన్నా క్యాంటీన్ల కాడి నుంచి ప్రతిదీ నువ్వు ధ్వంసం చేసి నీ సంతోషం కోసం, నీ జల్సాల కోసం మీరు నిర్మించుకున్న బంగ్లాని ఈరోజు ప్రజలు బద్దలగొట్టారు. నీ వాకిటి ముందు ప్రజా రవాణాతో నువ్వు రోడ్డు వేసుకొని, ప్రజల డబ్బుతో పన్నులతో నువ్వు రోడ్డు వేసుకొని, దాన్ని నువ్వు అందంగా తీర్చిదిద్దుకొని ఈరోజు ప్రజలకి అంకితమైంది. ప్రజల డబ్బుతో ఏదైతే నువ్వు నిర్మించావో ఆ రోడ్డు ప్రజా సేవకు అంకితమైంది అది. అంతేగాని ఈ యాక్చి ఛానల్లో ఈశ్వర్ నువ్వు ఓదర కొడుతున్నావు, ఆ ఓదర నువ్వు తగ్గించుకుంటే బాగుంటుంది. లేదంటే నీ ఛానల్ తొందరలోనే నువ్వు ఏదైతే TV5, ABN, 99 channel ఇటువంటి కొన్ని ఛానల్స్ని నీ మీడియా, నీ అధికారం కొన్ని ఛానల్స్ని బలవంతంగా క్లోజ్ చేయించావో అదే గతి నీకు పడుతుంది. ప్రకృతి ఎవరిని విడిచిపెట్టదు, ఇది గుర్తుపెట్టుకో వెంకటరెడ్డి. సాక్షి యాక్చి ఛానల్ ఇది మీరు గుర్తుపెట్టుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ విధమైన డిబేట్లు పెట్టడం మానేస్తే మంచిది. లేదంటే ఈసారి 2029లో రాబో పంచాయతీ ఎలక్షన్లలో కనీసం నీకు ఒక్క సీటు కూడా రాదు వెంకటరెడ్డి, యాక్చి ఛానల్. ఇది గుర్తుపెట్టుకొని ప్రజల కోసం పనిచేయండి. సొంత డబ్బాకో లేకపోతే ఇంకో దానికో పని చేయకుండా ప్రజల కోసం పనిచేసి ప్రజలకు మేలు చేసే, ప్రజలకు పనికొచ్చే వార్తలు ఇక మీదట డిబేట్లు అవి పెట్టమని కోరుకుంటున్నాను. ఇట్లు నా పేరు శ్రీనివాసులు, నెల్లూరు జిల్లా, యాక్చి ఛానల్. Thank you.